నమస్కారం, జనతా న్యూస్కి స్వాగతం. yadadri bhongir జిల్లా గోండాల మండల కేంద్రంలోని పెదపడిసాల గ్రామంలో పురాతన దేవాలయమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి హైదరాబాద్ వాస్తవ్యులు దీపా విమలకుమార్ దంపతులు, డేగల స్వర్ణలత శ్రీనివాస్ దంపతుల చేతుల మీదుగా లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి విగ్రహాలు బహుకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కృష్ణమోహనాచార్యులు మాట్లాడుతూ దేవాలయానికి అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని, దేవాలయానికి నీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరారు. పురాతన దేవాలయమైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయానికి దారి లేనందున దేవాలయానికి వచ్చే భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారని, సంబంధిత అధికారులు వెంటనే స్పందించి దేవాలయానికి దారి ఏర్పాటు చేయాలని ఆలయ అర్చకులు కోరుతూ మే 23వ తేదీ గురువారం పౌర్ణమి రోజున స్వామివారి తిరుకల్యాణం ఉంటుందని, భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు పొందాలని ఆలయ అర్చకులు తెలిపారు.
నరసింహస్వామి నమో నమః. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం రుద్రాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం మధువక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమారక ఏతేషం విరోధేన బ్రహ్మకర్మ. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహా ఓం యః ఓం తపః ఓం సత్యం తరితవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అపాజ్యోతిరదం బ్రహ్మకోశ దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామ వినియోగః. అస్య శ్రీరామానుజదాసస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయాపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశ కృష్ణా గోదావరస్య మధ్యదేశే గృహాస్మిన్ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే చైత్రమాసే ఉత్తరాయణే వాసరాదివాసరే బహుళ దశమి తిథౌ శతభిష నక్షత్రయుక్త లోక సంరక్షణార్థం పెదపక్షాల గ్రామక్షేమార్థం లక్ష్మీ నరసింహస్వామి దేవత నిత్య పూజాంచ కరిష్యామి. నమస్కరోమి. ఉగ్రం వీరం మహావిష్ణుం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. బయటకు వచ్చి మళ్ళీ
బయట మాట్లాడు.
విగ్రహాలను హైదరాబాద్ వాస్తవ్యులు విమల్ కుమార్ దీపా దంపతుల గారు మరియు డేగల శ్రీనివాస్ స్వర్ణలత దంపతుల గారు ఈ దేవాలయానికి బహుకరించారు. వీరికి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి మంగళాశాసనాలు అందజేస్తున్నాం. శతమానం భవతి శతాయు పురంజతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పుత్ర పౌత్రార్థం ధాన్యం అస్తైశ్వర్యం జాతి గౌరవం ప్రజానాం భవసి మాతః ఆయుష్మంతం కరోతు మా. ఇట్టి పురాతన లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దాదాపు ఒక 200 సంవత్సరాలు పైబడి మా యొక్క 5 తరాలు కూడా ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో పూజారులుగా పనిచేశారు. ప్రతిరోజు కూడా ఈ స్వామివారు స్వామిగా వెలిచారు కాబట్టి ప్రతిరోజు నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. అదేవిధంగా మరి స్వామివారి నిత్యార్చనలు కూడా చేస్తున్నాము.
ఈ దేవాలయానికి రోడ్డు నుంచి చక్కగా మరి దారి ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. గ్రామస్తులు, పెద్దలు మరియు పాలకులు అందరూ కలిసి కూడా మరి దేవాలయానికి స్పష్టమైన దారి ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ దేవాలయానికి నీటి సౌకర్యం కూడా లేదు. ఈ నీటి సౌకర్యాన్ని కూడా ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. బోరు ఎవరైనా దాతలు ముందుకొచ్చి బోరు వేయించినట్లయితే ఇక్కడ స్వామివారి రోజు నిత్య పూజా కార్యక్రమాలు, కైంకర్యాలు నిర్వహించడానికి సౌకర్యంగా ఉంటుంది. కావున చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పటి నుంచి స్వామివారి యొక్క కళ్యాణం నిర్వహించడం జరుగుతున్నది. ఈ నెల మే 23వ తారీఖు గురువారం పౌర్ణమి రోజున ఉదయం 11 గంటలకు స్వామివారి తిరుకల్యాణం నిర్వహించబడుతున్నది. అదేవిధంగా మరి స్వామివారి జయంతి ఉత్సవాలు కూడా 22వ తారీఖు వైష్ణవ సందర్భంగా శ్రీ వైష్ణవ ఆగమంలో శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి జయంతి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించబడుతున్నాయి 22వ తారీఖు. మరి అదేవిధంగా 23వ తారీఖు పౌర్ణమి రోజున కూడా కళ్యాణం నిర్వహించబడుతున్నది. కళ్యాణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తరించి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుతున్నాము. ఇట్లు ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణమోహన చార్యులు గారు, గ్రామం పెద్దపడిశాల, మండలం గుండాల, జిల్లా యాదాద్రి భువనగిరి.